చల్లటి గాలి అయితే వస్తుంది. అన్నీ అయితే కడగాలి. ఇటే వాకిలి అయితే ఊడుస్తున్నాను నేను. ఇంక ఇటు పక్క ముగ్గు కూడా వేసేసుకున్నాను నేనైతే ఊడ్చుకొని. ఇక్కడైతే వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అవుతున్నాయి. హాయ్ అండి, welcome back to our channel Vijaya kotayya Vlogs. ఏం చేస్తున్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు బాగుండాలని అయితే ఆ ప్రభువుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు Sunday కదా, Sunday వస్తేనే ఎక్కువ పని అండి నాకు. అందరూ Sunday రెస్ట్ తీసుకుంటే నాకైతే Sunday <laughs> పని అనమాట, ఎక్కువ పని అనమాట. ఇక్కడైతే ఇగోండి గిన్నెలు అయితే కడిగేసా. మళ్ళీ రెండో రౌండ్ టీ అయితే పోసుకున్నా, చూపిస్తా మీకు కనిపించట్లా. ఇదిగోండి రెండో రౌండ్ టీ అనమాట. ఇంకా పని చేస్తూ ఉంటే ఇక అలా టీ తాగాలనిపించింది. ఇంకా మా వాళ్ళు అయితే లేకోలా నిద్రపోతున్నారు. సరేలే కొనుక్కొని ఇంకెన్న రోజులు, 2 రోజులే కదా, మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి కదా. పాపం స్కూల్కి వెళ్ళిన కాంచి పాపం వాళ్ళకి నిద్ర ఉండదు, సరైన తిండి ఉండదు. సరైన తిండి అంటే మనం పెడతాము కానీ వాళ్ళు తినే టైం ఉండదు అనమాట. అది ఇప్పుడైతే లెగిసాక సేమియాలు అయితే లేవు, సేమియాలు అయితే తెప్పించి సేమియా ఉప్మా చేద్దాం అనుకుంటున్నా. ఇంకా వాళ్ళ ఇష్టం, సేమియా ఉప్మా చేయమంటే చేస్తా, లేకపోతే తెచ్చుకుంటానంటే ఏమన్నా తెచ్చుకోమని చెప్తాను. నిన్న గారెల పిండి అయితే కొంచెం ఉంది కానీ ఇట్లా నిన్న తిన్నారు కదా, ఇంకా సాయంత్రం వేస్తే వేస్తా స్నాక్స్ కింద. ఇంక ఇప్పుడు ఒక టీ అయితే తాగాలి. మిషన్లో బట్టలు కూడా ఉన్నాయి. ఇంకా కర్రీ కూడా ఏం తీసుకొస్తారు మా వారు తెలియదు. పని అయితే ఉంది, వెళ్ళారు. అంటే మన పనేలేండి, కొంచెం ఒక గంట 2 గంటలు ఉండిద్ది. ఇక వచ్చాకైతే తనైతే తీసుకొస్తారు ఏదో ఒకటి. ఇంకో వండాలి, వండి పని అంతా చేసుకొని చర్చికి అయితే వెళ్ళాలి. ఇంక వెళ్ళేటప్పుడు చూపిస్తాను మీకు కూడా. ఇంకా వచ్చాక అయితే మళ్ళీ స్కూల్ కాడికైతే వెళ్ళి రావాలి. మళ్ళీ అడ్మిషన్స్ అయితే జరుగుతున్నాయి కదా, స్కూల్ అడ్మిషన్స్. మా బాబు అయితే 10th కదా, వెళ్ళి మాట్లాడి రావాలి. హాస్టల్ కూడా మాట్లాడి రావాలి. ఇంకా అక్కడికి వెళ్ళాక వాళ్ళు చెప్పేదాన్ని బట్టి ఇంకా దాన్ని బట్టి ఆలోచించుకొని అయితే మేము జాయిన్ చేస్తాము. కేర్లోనే పెట్టినవానిపాలెం అనమాట మా పాప చదివేది. ఇంకెళ్ళి మాట్లాడి రావాలి. ఇంక ఈలోపు బావ పని కూడా అయిపోయిద్ది కదా, ఇంకా నా పని అయిపోయింది. చర్చికి వెళ్ళొచ్చిన కాడి నుంచి అటైతే వెళ్ళి మాట్లాడి రావాలి. ఇంక వెళ్ళేటప్పుడు మీకు చూపిస్తాను నేను. ఇంక ఇప్పుడైతే పని అయితే చేసుకోవాలి. వీడియో అయితే కంటిన్యూ చేస్తా, మీరైతే చూసేయండి. ఇక్కడైతే కొబ్బరి అయితే తీసి పెట్టుకున్నాను, అల్లం అయితే నీళ్ళలో నానబెట్టాను. ఇలా పెట్టుకుంటే ఏంటంటే మొత్తం దానికి ఉన్న మట్టి అయితే పోయిద్ది. ఇంకా పచ్చి కొబ్బరి వేసి బిర్యానీ చేద్దాం అనుకుంటున్నా. అంటే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి వేసుకుంటే ఏంటంటే కొంచెం టేస్ట్ వచ్చింది అనమాట బిర్యానీ.
కూడా అయిపోయింది నాకైతే, చేసేసా. ఇదిగోండి బిర్యానీ చేసా, చెప్పాను కదా చేస్తానని. ఇక్కడైతే కర్రీ అయితే ఉడుకుతుంది, ఇక్కడ ఫ్రై కూడా చేసేసా. ఇంకా వంట ప్రిపరేషన్ అయితే అయిపోయింది, ఇంకైతే రెడీ అవ్వాలి. మేమైతే ఇంకా రెడీ అయ్యామండి, చర్చికి అయితే వెళ్ళాలి. ఇప్పుడైతే భోజనం చేసి అయితే వెళ్తాము. ఇదిగోండి బాస్మతి రైస్ చాలా పొడి పొడిగా వచ్చింది. ఇంక ఈ రోజు అయితే ఎలా చేసేది అదంతా అయితే చూపించలేదు, మన వీడియోస్లో ఆల్రెడీ చూపించాను కదా, ఇంకా అందుకే వండేసాను తొందర తొందరగా. ఇంక ఇప్పుడు అయితే తిని అయితే బయలుదేరాలి. బయలుదేరేటప్పుడు చూపిస్తా మళ్ళీ మీకు. నేనైతే వెళ్తున్నానండి చర్చికి. ఇంకా బైబిల్ అయితే పిల్లలు తీసుకున్నారు, ముందే వెళ్తున్నారు. ఇంక వెళ్తున్నాం, వచ్చాము. ఇంక మళ్ళీ అయ్యాక అయితే వెళ్ళేటప్పుడు మీతో మళ్ళీ మాట్లాడతాను. నేనైతే స్కూల్ కాడికి అయితే వచ్చాము, మాట్లాడైతే వెళ్తున్నాము. ఇదిగోండి స్కూల్ అయితే ఇలా ఉంటుంది. ఇంక వెళ్తున్నాము, మాట్లాడాము, జాయిన్ చేయమంటున్నారు. రేపే జాయిన్ చేద్దాం అనుకుంటున్నాము. హాస్టల్ ఏనంటే 10th class కదా, క్లాసులు అయితే స్టార్ట్ అయిపోయినాయి అంట. ఇంకా సార్ అయితే చెప్పారు. కేర్ అండి, కేర్ పెట్టమనిపాలెం. మన సబ్స్క్రైబర్స్లో ఎవరన్నా మా ఊరు దగ్గరలో ఉన్న వాళ్ళకైతే తెలిసిద్ది ఆ స్కూల్. అది కూడా అలా ఉండుద్ది, చాలా స్ట్రిక్ట్ అండి. మీకైతే బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాం మొత్తం. ఇలా అయితే ఉండిద్ది. ఇదిగోండి. ఈ ఫ్లవర్స్ అయితే భలే కలర్ఫుల్గా ఉంటాయి కదండి. ఇంక మామిడికాయ చెట్టు కూడా ఉంది. ఇవన్నీ మామిడికాయ చెట్లు, అదంతా మామిడికాయ తోట. ఇదిగోండి చెట్టు చూసారా, కాయలు చూసారా ఎలా ఉన్నాయో. నాకైతే భలే నచ్చింది. ఇంక ఇటు ఇవన్నీ మామిడి తోటలేనండి. ఇటు సైడు ఈ పిట్మాన్ పాలెంకి వెళ్ళి మొత్తం మామిడి తోటలే. ఇంక ఇటు ఎంట్రన్స్. ఇదిగోండి ఇక్కడ ఒక చెట్టు కూడా ఉంది. ఇదిగోండి, కానీ భయం కోసుకోవడానికి ఏమన్నా అంటారేమోనని. మేమైతే స్టార్ట్ అయ్యాము. నేను బావ అయితే ఇక్కడైతే ఆగాము, సుగంధ అయితే తాగుతున్నాం.
అదే ఆ రోడ్డు దిగండి అక్కడ.
దిగేసారు బస్సు.
మేమైతే ఇక స్కూల్ కాడికి వెళ్ళి మాట్లాడొచ్చాము. ఇంకా జాయిన్ చేయమన్నారు. ఇంకా వాడికి కావాల్సినవి అన్నీ తీసుకోవాలి, తీసుకొని జాయిన్ చేయాలి 2 రోజుల్లో. మళ్ళీ ఖర్చులు మొదలన్నమాట. మళ్ళీ అన్నీ కొనాలి కదా పిల్లలకి, ఇద్దరు పిల్లలకి. ఇద్దరిని జాయిన్ చేయాలి. ఇద్దరు ఒక స్కూల్ కాదు, వేరే వేరే స్కూళ్ళు. 10th class కదా, కేర్లోనే ఉంచాము. ఇంక మా పాపని వేరే స్కూల్లో వేస్తున్నాము. ఇంకా తనకి బాబుకి ఇద్దరికి నిన్నే మాట్లాడాము. ఇంకా పాపకైతే 12వ తారీఖు నుంచి అని చెప్పారు. ఇంక బాబుకి అయితే క్లాసులు స్టార్ట్ అయిపోయినాయి. ఇంక పంపించమని అయితే చెప్పారు సార్ వాళ్ళు. ఇక మళ్ళీ ఖర్చులు మొదలు, ఇద్దరికి మళ్ళీ అన్నీ కొనాలి, అన్నీ చేయాలి, అంతా అడ్జస్ట్ అవ్వాలన్నమాట. మనం పిల్లలకి ఆస్తులు అంతస్తులు ఇవ్వకపోయినా అక్షరాలు అయితే ఇవ్వాలి కదండి. చదివిస్తే రేపు వాళ్ళ భవిష్యత్తు చాలా బాగుండిద్దని చిన్న ఆశ. ఇంకా అందుకే ఈ ప్రయాస అంతా. ఇంక ఇప్పుడైతే ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను నేను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అయితే కలుస్తాను. Bye friends. Like, share, comment, subscribe అయితే చేసుకోండి.